మీరు కళ్ళెదురుగా చూస్తున్నారు. మీరు కళ్ళ ఎదురుగా చూస్తున్నారు.
ఏ, బయటికి చెప్తా.
ఉండు, ఉండు, ఉండు. మీరు కళ్ళ ఎదురుగా చూస్తున్నారు. ఎవరెవరు గుళ్ళో అన్యాయం చేశారో, అర్చకులు ఎవరెవరు ఇబ్బంది పెట్టారో, బాబురావు సార్ కానీ రామాంజనేయులు కానీ ఎవరెవరు ఇబ్బంది పడ్డారో చెప్పండి, చెప్పండి,
ఇప్పుడు మాకు మనిషి నన్ను తీసుకొచ్చి పెట్టారే, కళ్యాణం ఉంది కదా, అవకాశం అంత పెద్ద నీకు.
బయటికి పోమ్మా, ఇద్దరు బయటికి పోండి.
చెప్పండి.
నీకు అలా కావాలి, అవకాశం లేకుండా మాకు పెద్దలు కనుక్కున్నారు
స్వాములు, స్వామి, స్వాములు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
స్వామి ఉండండి.
నేను నా ప్రమాణ సత్యంగా ఎవరినన్నా ఏమున్నాయో కొంచెం విను.
కాదన్నా, కనీసం నా నువ్వు వస్తే స్వామి నమస్తే అంటావా లేదన్నా? అట్లాంటి నా కొడుకు అంటావా నువ్వు?
ఎవరినన్నా నా కొడుకు అని ఎవరినన్నా ఒక్కనారా?
అంటావా? అంటావా లేదన్నా?
నీ ఒక్క నిమిషం కూర్చో,
నిదానంగా ఏదన్నంటే సరే ఇప్పుడు
అంత లేదు, మేము ఎందుకు వస్తామన్నా?
ఒక్క నిమిషం కూర్చోమని, ఒక నిమిషం కూర్చోమని,
నిదానంగా
ఏమనంటే సస్పెండ్ చేస్తాను. ఏం చేసినా అందరినీ సస్పెండ్ చేయండి, అందరినీ చేయండి సార్,
ఒక నిమిషం కూర్చో,
అది కాదన్నా, ఇప్పుడు
అందరినీ పోదాం మాకు మాకేం వద్దు సార్, మాకు ఎవరు వద్దు, అందరినీ సస్పెండ్ చేయండి.
ఒక్క నిమిషం కూర్చో.
నేను తప్పు చేసినా చేయలేదు అది భగవంతుని తెలుసు. వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నా నువ్వు సస్పెండ్ చేసినావు. ఇదే అవమానం శివరాత్రి జరిగితే వాళ్ళకి ఏం చేసావు నువ్వు చెప్పు.
ఎవరికి
అదే రాఘవ గారు తెచ్చే నువ్వేం చేసినావు? నువ్వేమైనా చేసినావు?
ఎవరు?
సస్పెండ్ చేసినావా?
ఆడ ఆవుకాడ మంచి మంచి ఉన్నారు కదా, వినాయకుని మధ్య మంచి ఉంటే అదే పోయి మీకు వచ్చి తీసేశారు.
ఇప్పుడు నన్ను ఆ వినాయకుడిని మంచి పంపించాను, ఒక్క తీసేది కదా. ఆవుకాడ మనిషిలేరా?
ఆవుకాడ సపరేట్ మంచి ఉంటారు సార్.
మనిషిలేరా ఆవుకాడ?
ఆవుకాడ మంచి కలెక్షన్ వచ్చి ఆవుకాడ ఆవుకాడ మన మనిషి ఉన్నాడు, ఆవుకి దగ్గర తీసేయమంటే మనం ఏం మాట్లాడినాం ఈరోజు ఆవు గురించి?
వాడిని ఏమనుకుంటున్నావు నువ్వు? ఆవుకాడ మనిషిలేరా? సార్.
వద్దన్నాడు వద్దన్నాడు మళ్ళా.
మాట్లాడే సమస్య సార్. సమస్య.